సమాజంలో కొంతమంది చీడ పురుగులు ఉంటారు. అలాంటి వాళ్ళు సమాజంలో అసలు ఉండడమే వేస్ట్ నన్ను అడిగితే. ఒంటరి మహిళలు కనిపిస్తే వాళ్ళని టార్గెట్ చేయడం, వాళ్ళ మీద అత్యాచారం చేయడం, వాళ్ళ ఒంటి మీద ఉన్న బంగారం దోచుకోవడం, అత్యాచారం చేసినప్పుడు ఆ వీడియోలు తీసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం, ఇలాంటి వాళ్ళు ఒక రకంగా చీడ పురుగులు అనే మాట చాలా తక్కువేమో. అలాంటి వాళ్ళు సమాజంలో అవసరమా? ఇప్పుడు తాజాగా చెన్నైలో ఇలాంటి ఒక దుర్మార్గుడిని పోలీసులు అయితే పట్టుకున్నారు. దాదాపు ఇతని మీద ఎంక్వైరీ చేస్తే వీడి పేరు సజు అంట. వీడు ఎప్పుడు కారులోనే తిరుగుతూ ఉంటాడట. మరి వీడికి ఇల్లు వాకిలు ఏం లేదేమో, ఎప్పుడు కారులోనే తిరుగుతుంటాడట. వీడి వయసు కూడా తక్కువే, ఇరవై నాలుగేళ్ళు. తమిళనాడు దిండుక్కల్ నగరంలో నాగల్ నగరంలో ఉంటున్నాడట వీడు. వీడి ప వీడి పని ఏంటి అంటే రోజు ఒంటరిగా ఉన్న మహిళలను టార్గెట్ చేస్తాడు, పనిప్పిస్తామని చెప్పి కారులో ఎక్కించి తీసుకెళ్తాడట. సుదూర ప్రాంతంలోకి తీసుకెళ్ళిపోయి అక్కడ అత్యాచారం చేసి వీడియోలు తీసి ఒంటి మీద ఉన్న బంగారం నగలు తీసేసుకొని వాళ్ళని బెదిరిస్తాడు. ఎవరికైనా చెప్తే ఆ వీడియో సోషల్ మీడియాలో పెడతానని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తాడు. ఇది వీడి పని. తాజాగా ఒక మహిళ అయితే మొత్తానికి ఈ విషయాన్ని పోలీసులు ఫిర్యాదు చేసింది. దీంతో ఇమీడియట్గా పోలీసులు ట్రేస్ చేసి ఈ దుర్మార్గుడిని పట్టుకున్నారు. వాడి ఫోన్ చూస్తే అందులో దాదాపు చాలా వీడియోలు ఉన్నాయంట. అలాగే ఒక యాభైకి పైగా మహిళల్ని ఇలాగే అత్యాచారం చేశాడు అనేది అర్థమైంది పోలీసులకి. ఇప్పుడు వాడిని అయితే అరెస్ట్ చేశారు పోలీసులు. కేరళ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో సుమారు యాభై మంది పైగా అత్యాచారం చేశాడు అనేది. విలాసాలకు అలవాటు పడిన సజు కారులోనే జీవిస్తూ నేరాలకు పాల్పడుతుంటాడట. ఒక లగ్జరీ జీవితానికి అలవాటు పడిపోయి ఎలాంటి పని పాట లేకుండా సోమర్తనంగా ఉండి చివరికి ఇలాంటి అడ్డగోలు దోపిడీ, అత్యాచారాలు చేసాడు మహిళల మీద. ఆ బంగారం నగలు అన్నీ ఎత్తుకెళ్ళిపోవడం, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం, ఇలాంటి వాడు అవసరమా సమాజంలో?